చెంచల ఆకు, చెంచల ఆకు అంటారండి. ఇది బచ్చల కూర, చెంచల కూర అంటారు కదా, ఇది చెంచల కూర. ఇది జీర్ణశక్తికి బాగా పనిచేసిద్ది, బ్రెయిన్కి మంచిది, పప్పులో వేసుకోవచ్చు. ఇది చాలా ఉపయోగాలు ఉంటాయి. దీన్ని పసరు కూడా తీస్తారు. షుగర్ ఉండా, కాళ్ళ నొప్పులుండా అన్నిటికీ చాలా మంచిది. ఇదేనండి చెంచలాకు అంటారు. క్లారిటీగా చూపిస్తా చూడండి. బచ్చల కూర, చెంచల కూర అంటారు కదా, దానిలో ఇది ఒకటి అనమాట. శుభ్రంగా గుంజేసి పప్పులో వేసుకొని చేసి చేయొచ్చు. దేనికైనా ఉపయోగం అన్నమాట.